నేను తోడు నీడ రాజేశ్వరిగా మీకు అందరికీ సుపరిచితురాలిని. 50 సంవత్సరాలు పైన పడి ఒంటరిగా బాధపడుతున్నటువంటి స్త్రీ పురుషులకు వారికి ఒక తోడు కల్పించే ఉద్దేశంతో ఒక వివాహ పరిచయ వేదికని తోడు నీడ పేరు మీద ఏర్పాటు చేశాం. అది ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో గత 12 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తోంది. ఎంతోమంది స్త్రీ పురుషులు ఈ పరిచయ వేదిక ద్వారా పరిచయమై వివాహం చేసుకుని ఆనందంగా జీవిస్తున్నారు. అభ్యర్థుల కోరిక మేరకు దీన్ని కర్ణాటకకి కూడా ఎక్స్టెండ్ చేసి కర్ణాటకలో ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నెల 28వ తారీఖున ఉదయం 9.30 గంటలకు గ్రీన్ పాత్ ఆర్గానిక్ రెస్టారెంట్ రాజీవ్ సర్కిల్లో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఒక పాస్పోర్ట్ ఫోటో, ఒక Aadhaar xerox, partner death or divorce xerox కంపల్సరిగా తీసుకురావాలి. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా అనుమతించబడదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అభ్యర్థులందరినీ నేను ప్రార్థిస్తున్నాను. ఒంటరి జీవితం అనేది ఎంత బాధాకరంగా ఉంటుందో అందరికీ దాదాపుగా తెలిసిందే. ఒంటరిగా ఆ వేదన అనుభవిస్తున్న వాళ్ళకి మరీ అర్థమవుతుంది. అంచేత అటువంటి వాళ్ళకి, ముఖ్యంగా న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టంలో ఒంటరి వాళ్ళు అయిపోయి తోడు లేక బాధపడుతున్న వాళ్ళకి తోడు కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీ తోడు మీరు వెతుక్కొని ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడుపుతారని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.